నమస్తే కడప వార్త. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వెలసిన తొలి గడప అయిన దేవుని కడప అంతరాలయాలు పునరుద్ధరణ కారణంగా ఈ నెల ఇరవై తేదీ నుండి మూసివేసే అవకాశం ఉంది. ఎందుకనగా మూడు అంతరాలయాలు రిపేర్లు చేస్తున్నందున తిరుమల తిరుపతి దేవస్థానం మూల విరాట్ దర్శనాన్ని ఇరవై తేదీ నుండి నిలిపివేయనున్నారు. వెంకటేశ్వర స్వామి వారి అంతరాలయం, లక్ష్మీదేవి అమ్మవారి అంతరాలయం, గోదాదేవి అమ్మవారి అంతరాలయం ఈ మూడు ఆలయాలకు సంబంధించినటువంటి గర్భగుళ్ళు వెలుస్తున్నందున లోపల ఉన్నటువంటి గ్రానైట్ ఊడిపోతున్నందువలన చిన్న చిన్న పనులు ఉన్న కారణంగా పునరుద్ధరణ కార్యక్రమాన్ని టీటీడీ చేపట్టింది. దేవుని కడప ఆలయంలోని బాలాలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు. అంతరాలయంలో గ్రానైట్ కింద చప్పడ లెవలింగ్ లేని కారణంగా వాటిని సరిచేయనున్నారు. దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ పునరుద్ధరణ కార్యక్రమాన్ని టీటీడీ చేపట్టింది. కావున ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మూల విరాట్ దర్శనం ఉంటుంది. దాదాపు ఆరు నెలల కాలం వెంకటేశ్వర స్వామి వారి మూల విరాట్ దర్శనం ఉండదు. ఈ ఆరు నెలల కాలంలో దేవుని కడపలో ఏర్పాటు చేసిన బాలాలయ దర్శనాన్ని మాత్రమే భక్తులు దర్శించుకోవాల్సి ఉంటుందని ఆలయ ప్రధాన అర్చకులు మరియు ఆలయ అధికారులు తెలియజేస్తున్నారు. నమస్తే కడప వార్త. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వెలసిన తొలి గడప అయిన దేవుని కడప అంతరాలయాలు పునరుద్ధరణ కారణంగా ఈ నెల ఇరవై తేదీ నుండి మూసివేసే అవకాశం ఉంది. ఎందుకనగా మూడు అంతరాలయాలు రిపేర్లు చేస్తున్నందున తిరుమల తిరుపతి దేవస్థానం మూల విరాట్ దర్శనాన్ని ఇరవై తేదీ నుండి నిలిపివేయనున్నారు. వెంకటేశ్వర స్వామి వారి అంతరాలయం, లక్ష్మీదేవి అమ్మవారి అంతరాలయం, గోదాదేవి అమ్మవారి అంతరాలయం ఈ మూడు ఆలయాలకు సంబంధించినటువంటి గర్భగుళ్ళు వెలుస్తున్నందున లోపల ఉన్నటువంటి గ్రానైట్ ఊడిపోతున్నందువలన చిన్న చిన్న పనులు ఉన్న కారణంగా పునరుద్ధరణ కార్యక్రమాన్ని టీటీడీ చేపట్టింది. దేవుని కడప ఆలయంలోని బాలాలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు. అంతరాలయంలో గ్రానైట్ కింద చప్పడ లెవలింగ్ లేని కారణంగా వాటిని సరిచేయనున్నారు. దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ పునరుద్ధరణ కార్యక్రమాన్ని టీటీడీ చేపట్టింది. కావున ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మూల విరాట్ దర్శనం ఉంటుంది. దాదాపు ఆరు నెలల కాలం వెంకటేశ్వర స్వామి వారి మూల విరాట్ దర్శనం ఉండదు. ఈ ఆరు నెలల కాలంలో దేవుని కడపలో ఏర్పాటు చేసిన బాలాలయ దర్శనాన్ని మాత్రమే భక్తులు దర్శించుకోవాల్సి ఉంటుందని ఆలయ ప్రధాన అర్చకులు మరియు ఆలయ అధికారులు తెలియజేస్తున్నారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.